ఏమిటి నువ్వు డ్రైవింగ్ నేర్చుకుంటున్నావు టీచర్ నేర్చుకోమంది డాడీ పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా నేర్పుతాను మీరు కూడా నేర్చుకుంటారా బోధను బాబును జాగ్రత్తగా చూసుకోమంటే అడ్రస్ నేను వాళ్ళకి అప్పు హలో సార్ మీ అడ్రస్ ఏ మా అడ్రస్ అని మర్చిపోతే ఎలా వస్తారా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను బాబును ఇంటికి తీసుకెళ్ళు వద్దు నేనే తీసుకెళ్తాను ఆగు నీతో మాట్లాడాలి అన్ని మర్చిపోయి ఇక్కడికి వచ్చి నేను ఎలా బ్రతుకుతున్నాను పవిత్రమైన చోట గౌరవమైన టీచర్ ఉద్యోగం చేసుకొని బ్రతుకుతున్నావు నీకు ఇష్టం ఉంటే పెళ్లి రిస్కుని ఎక్కడికైనా వెళ్ళిపో అంతేకాదు మాటి మాటికి నన్ను ఇలా వేధించుకో నేను నెలా లైన్ లో పెట్టాలో నాకు తెలుసు స్వామి టీ గోపి వెనక్ వచ్చే కాలింది కుట్టవా వెనక్కాయలో ఏంటి గోపి చూసుకోకుండా నిప్పుల మీద కూర్చొని పుష్ప సరే ప్యాంట్ పైప్ప కుడతాను విప్పకుండా కుట్టు పుష్ప విప్పితే నీ బాగుతాం మేనా పోద్దా బండారం బయట పడుద్దిరా బండారం అంటే లోపల కవుచమేసుకోలేదురా అంటే అందరూ పెరుచి అట్ట తిరుగు గోపి కుడతాను ఆ అంతే ఏ పుష్ప చూసి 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 కుచ్చుకుంటుంది ఆ అంతే లెఫ్ట్ అబ్బా అయిపోయింది కోపీ ఏం చేస్తున్నావే చేస్తున్నానండి ఏమక్కూ ప్యాంటు వెనక కాలిందంటే కుట్టి పెడుతున్నావ్ అరే పాంట్ కదా కుట్టి పెడుతుంది అయ్యో కవచం లేదటండి కవచమా అదేంది అదే అండర్వేర్ అంట ఈ కూడా కొట్లాడుస్ చెప్తున్నావా ఎవరికి ఏముందో ఏం లేదో అని లోపలకి పో మమ్ము ఓ పేపర్ చదువుతున్నావా పేపర్ చదువుతున్నావా ఈ అబ్బా వెతాడు దేగన కొంపకదా వదో కొంపకదా వదో కొలీ అబ్బా ఇదేం క్యారేజ్ తెలుసా స్టీల్ క్యారేజ్ కాదు నా మ్యారేజ్ క్యారేజ్ అంటే చూడు నువ్వు ఈ ఫుడ్ నీ బాస్ చేత తినిపించావంటే నీ దయవల్ల మా ప్రేమ పండుతుంది నీ జేబు నిండుతుంది రివర్స్ అయితే మా బాసు మండుతుంది అమ్మ వచ్చాడు ఇదిగో మంచి ఆకుకూరలు తెచ్చాను తొందరగా వండి పెట్టు ఏంటి పాలకూర తోటకూర మెంతి కూర దురదకుండా కూర తీసుకురాబోయారా వండి పెట్టావండి స్వామిజీ స్వామిజీ ఈ పూటకి నాన్ వెజిటేరియన్ తినండి స్వామిజీ నాన్ వెజిటేరియనా ఎవరు తెచ్చారు నేనే

తోడుగా ఉంటారు అనుకున్నందుకు నేనే కొట్టుకోవాలి అగో అగోసుకో ఆడవాళ్ళ మనసు అర్థం చేసుకోడు మగవాళ్ళ ఆకలి పట్టించుకోడు చికెన్ మటన్ వదిలేసి మేము మేవని మేకలాగా ఆకుకూరు తినే ఎన్నా వదుకుతాను ఈ నేను భరించలేను రెయ్ తవడు ఎక్కడికి తీసుకు వెళ్తున్నావురా నీకు ఉయ్యాలేసి ఊపటానికి కాదు బాబు నేను ఉదేసుకొని చావటానికి ఇదో స్వామి నేను చచ్చాక మళ్ళీ చెప్పి చావలేదు అంటావు గ్యాస్ అయిపోయింది చూసుకో ఏంటి సమయం రాస్తున్నావు ఆత్మ కథ లేదురా లెక్కలేస్తున్నాను నా ప్రాణం కంటే నీకు లెక్క ముఖ్యమా ఇది కూడా నీ లెక్కే నువ్వు ఉరేసుకుంటే ప్రభుత్వానికి ఎంత నష్టమో అది ఇస్తున్నాను నువ్వు ఉరేసుకుంటావు నేను పోలీసులకు ఫోన్ చేయాలి ఫోన్ కు రూపాయి పావులా నాకు నష్టం నీ శవం కోసం పోలీస్ వస్తారు వాళ్ళ జీపు డీజిల్ ఖర్చు వాళ్ళ జీతాల ఖర్చు నీకు పోస్టు మార్టం ఖర్చు మొత్తం యాభై రూపాయలు నష్టం నీ శవాన్ని పూర్తి చేస్తారు సడన్ గా నీ బంధువు ఎవడో వచ్చి ఇది ఆత్మహత్య కాదు హత్య అని ఓ పిటిషన్ పెడతాడు కంపు కొడుతున్న నీ శవాన్ని బయటికి తీసి మళ్ళీ పోస్ట్ మార్టం చేయాలంటే యాభై వేలు ఆవును నీ చావు వల్ల ప్రభుత్వానికి లాభం కూడా ఉంది రోయ్ అదెలా స్వామి నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు కాబట్టి నీ కళ్ళకి యాభై వేలు కిడ్నీలకు లక్ష మొత్తం లక్ష యాభై వేలు వస్తుంది నేను స్నానం చేసి వస్తాను టెన్షన్ పడకుండా తాడు తేకుండా ఊరేసుకుని చావు ఇంత డీటెయిల్ గా చెప్పిన తర్వాత టెన్షన్ పడకుండా ఎలా ఉంటాను స్వామి చచ్చిపోయిన తర్వాత ఎలా ఉంటాను చూపించావు కదా నేను ఆకులన్నీ తెచ్చి దురదగొండే శుభ్రంగా రుద్ది స్నానం చేయించి ఆకురండి పెట్టి తెస్తా వచ్చే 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 ఏం చేయి రెండు రోజులు పైన వాడి మీద నేను ఎక్కడ పడుకున్నాను గుండె ఊడిపోతే కుట్టి కొరుకుతుంది అట్లాగే వాడి గొంతు కూడా కొరికి మారే పేడ వదిలిపోతుంది పుష్ప పుష్ప ఒకసారి నా కొలతలు కూడా తీసేసుకుంటావాడు అప్పులో తరుగుతుంటే ఆపుతారంట నేను కూడా అప్పులో నా అప్పు మొత్తం తీర్చు గంతకు రెండు రూపాయలు రోజుకి ఇరవై నాలుగు గంటలు టెన్ డేస్ నాలుగు వందల రూపాయలు కట్టి కదలు వీడు పేరు కలరవే బాకీ పెట్టు అది కూడా కట్టు అమ్మో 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 నా దైనమో దొబ్బించారు నా దైనమో ఏది ఈ విషయం నీకు తెలీదా ఉడిపి ఓట్లాడు యాభై రూపాయలు ఇవ్వాలి కదా నేను ఎందుకు ఇవ్వాలి నువ్వు కదా నేను ఇవ్వలేక ఆ నువ్వే వాళ్ళ చూస్తే నీ దగ్గర నేను వస్తున్నా ఆ ఆ సైకిల్ ఆ పేరు ఆ యాభై రూపాయలు ఇస్తావా డైరెమ్మా తీసుకోమంటావా అన్నాడు అంత మాట ఉందా ఆ మాట అంతా నాకు ఫోర్స్ వచ్చింది మీకు ఫొర్స్ అవుతుంది కాదు అందరూ మనుషులే కదా కడిపే అన్నట్లేదు లేదు కడిగి తిన్నావా చూసే నీకు అంతా బోర్స్ వస్తుంది వెంటనే ఏమన్నా తెలుసా ఎవన్నో నా దగ్గర యాభై రూపాయలు టైమ్ లో తీసుకొని దోదప్పి వాళ్ళు ఉందో నాతో అయినా పోయి తీసుకోలేదు ఎవరి మీరు అయినా చెప్పరా నీకు ఎన్ని సార్ చెప్పలే అన్నప్పులు నీకే ఉండాలన్న తన అభిమానం మనదంతా రాముడి స్టైల్ ఒకే బాణం ఒకే భార్య ఒకే అప్పులుడు దాని వల్ల నాకు వెళ్ళిపోయింది నా అప్పులు తిరుగుతావు కొదండావు ఏంటి ఈ గొడవ గొడవ కాదమ్మా అప్పుల అభినందన సభ నీ అప్పులన్నీ నేను తీరుస్తాను గాని అది పాలల్లో కలపాల్సిన పౌడర్ కలిపితే కలిపి మీ బాస్ చేత నువ్వు తాగించావనుకో నీ అప్పులన్నీ నేను తీరుస్తాను ఆలోచించుకో స్వామి తీసుకోండి పరీక్షకి తప్పో భంగం అయింది ఇంకా ఈ రాత్రికి జింగిడే చింగిడి

పాడు మాట్లాడితే కళ్ళు పోతాయి దేవుడిని చూడాలి వెళ్ళి బాబు మీరు గుళ్ళకి రాకూడదురా ఎందుకు రాకూడదు మేము మాత్రం దేవుడు పెట్టడం కాదే దేవుడు పెట్టి ఎలా అవుతారా మీరు పక్షుల్ని చంపుతారా పౌరాలని కుందేళ్ళని ఉడతల్ని పట్టుకుని చంపుతారా మీరు లో ప్రొఫెసర్ దేవుడు అపవిత్రమైపోతాడరా ఇదేంటి తెలగంటారా అయ్యా నేను మాట చెప్పనా ఏంటి మేము కాపుల్ని ఉడతల్ని పెట్టల్ని మాత్రమే చంపుతాం మరి మీరు గాంధీ గారిని చంపారు ఇందిరాగాంధీని చంపారు రాజీవ్ గాంధీని చంపారు మీరు మాత్రం గుళ్ళే కలిపోవచ్చా మేము వెళ్తే తప్ప ఇదేం నాకు తెలియకడుతాను ఏమిటి కోదండం మాట పడిపోయిందా కొన్ని నిజాయితీ గల ప్రశ్నలకి సమాధానాలు ఉండవు బాబు వాటన్నిటికి పక్కన పెట్టి వీళ్ళు దేవుని దర్శనం చేసుకోండి జాతి తక్కువ వాడిని నిలబెట్టాలి నీతి తక్కువ వాడిని వాడు అనాగరికుడైన అవధానిలా మాట్లాడాడు నాగరికత తెలిసిన మనం నరుక్కుంటున్నాం శరీరం పవిత్రంగా ఉండి మనసు మల్లంగా ఉంటే శ్మశానంలో ఉన్నా ఒకటి గుళ్ళో ఉన్నా ఒకటి పద స్వామి ఏమిటి నాయనా తమరు సాధువులు కదా సన్యాసం పుచ్చుకున్నా కూడా గంజాయి పీకుతున్నారే తప్పుగదు తప్పు కాదు నాయన భగవంతుడు పంచభూతాన్ని సృష్టించాడు అలాగే జామ చెట్టు వేప చెట్టు బత్తాయి చెట్టు నిమ్మకాయ చెట్టుతో పాటు గంజాయి మొక్కను కూడా సృష్టించి పొగపీల్చి ఆనందించమన్నాడు అంటే గంజాయి గంగాధరుడు ప్రసాదమా స్వామి అవునాయన నేను గంజాయి తాగుతూ ఇక్కడి నుంచే శివుడితో మాట్లాడతాను ఈ గంజాయి నీకు పరమేశ్వరుడికి ఇంటర్నెట్ కనెక్షన్ లాంటిదా బాగా చెప్పావు బాబు ఇంకో విషయం తెలుసా స్వామి ఏమిటి నాయనా పరమేశ్వరుడు గంజాయి మొక్కతో పాటు జామ చెట్టు వేప చెట్టు కొబ్బరి చెట్టు మామిడి చెట్టు గన్నీరు చెట్టును కూడా సృష్టించాడు మీరు ఒక్కసారి గన్నీరు పప్పు తింటే ఇంటర్నెట్ లో ఈశ్వరుడితో మాట్లాడవే కాదు డైరెక్ట్ గా కైలాసానికి వెళ్లి పార్వతిని పక్కకు రెట్టి ఈశ్వరుడితో ఇంటర్వ్యూ చేయొచ్చు శిష్య వె